జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో కర్కాటక రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. నేను మీ ఆచార్య మహేష్. చూడండి, ఈ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడ సంచారం చేస్తున్నారు అని సూచించే జాతక చక్రం. సేమ్ ఇలానే మనం పుట్టినప్పుడు కూడా గ్రహగతులు ఎలా ఉన్నాయో తెలుసుకోవచ్చు. అంటే ఏ నక్షత్రంలో ఉన్నారు, ఎన్నెన్ని అష్టవర్గ బిందులు ఇచ్చారు, ఏ దశాభుక్తి జరుగుతుంది, ఏ దశాభుక్తి మనకి బాగుంటుంది, ఏ పరిహారాలు చేసుకుంటూ వెళ్తే బాగుంటుంది. సో ఇవన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు. మొత్తానికి ఈ ఒక రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో చూడండి, శని మీనరాశిలో సంచారం చేస్తున్నారు. అయితే శని వక్రించి వక్రించి సంచారం చేస్తున్నారు. నవంబర్ ఇరవై ఇరవై ఎనిమిదవ తేదీ తర్వాత ఆయన వక్ర త్యాగం చేస్తున్నారు. రాహు కుంభరాశిలో సంచారం, కేతు సింహంలో సంచారం, గురు అతిచార మార్గంలో మనకి కర్కాటక రాశిలోకి వచ్చారు. అయితే కర్ ఈ యొక్క నవంబర్ పదకొండవ తేదీ నుంచి ఆయన వక్రించబోతున్నారు, రిట్రోగ్రేడ్ అవుతున్నారు. రవి ఇక్కడ మనకి తులారాశిలో నవంబర్ పదహారవ తేదీ వరకు తులారాశిలో సంచారం, తదుపరి ఆయన పంచమానికి వస్తున్నారు. అలానే నవంబర్ మాసంలో రెండవ తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ వరకు శుక్రుడు తులారాశిలో సంచారం, తదుపరి పంచమానికి వస్తున్నారు. అంటే మీ యొక్క జన్మరాశి నుంచి పంచమ స్థానమైన వృశ్చికానికి వస్తున్నారు. పంచమాధిపతి అయిన కుజుడు పంచమ స్థానంలో స్వక్షేత్రంలో సంచారం చేస్తున్నారు. ఇక బుధుడు కూడా వృశ్చిక రాశిలో సంచారం, అయితే వక్రించబోతున్నారు ఆయన కూడా. అలానే ఈ ఒక గ్రహ సంచార రీత్యా కర్కాటక రాశి వాళ్ళకి చూడండి, ఈ కర్కాటక రాశి వాళ్ళకి పన్నెండవ స్థానం నుంచి జన్మరాశికైతే గురు వచ్చారండి. అయితే నవంబర్ పదకొండవ తేదీ నుంచి ఆయన వక్రించబోతున్నారు. షష్టాధిపతి నవమాధిపతి అయిన గురువు వక్రించడం అనేది ఉచ్చ స్థానంలో వక్రించడం అంతా మంచిది కాదు. ఆరవ స్థానానికి అధిపతి అయిన గురువు గారు ఇక్కడ వక్రించడం అనేది చూడండి, శారీరక అసౌఖ్యంగా ఉండే ఆస్కారాలు ఉంటుంది. శారీరకంగా కొంచెం ఇబ్బందిగా ఉండడము, ఆర్థిక విషయాలలో ఇబ్బందిగా ఉండడము, భార్య భర్తల మధ్య కొంచెం ఏదో మనస్తాపాలు లాంటిది, కుటుంబ రీత్యా కొంచెం మనస్తాపాలు లాంటిది, ఖర్చులు పెరగడం లాంటిది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ద్వితీయాధిపతి రవి జన్మరాశి నుంచి ద్వితీయాధిపతి అయిన రవి చతుర్థ స్థానంలో నీచపడి ఉండడం తల్లి ఆరోగ్యానికి, మానసిక కంఫర్ట్కి, అలానే ఈ యొక్క వెహికల్ రిలేటెడ్ అంటే వాహనం, మనం ఏదైతే వాహనం కొన్నామో ఆ విషయంలో ఇబ్బందులు ఉండే ఆస్కారాలు ఉంటాయి. అయితే శుక్రుడు ఎప్పుడైతే నవంబర్ మాసంలో రెండవ తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ వరకు ఈ స్వక్షేత్రంలో సంచారం చేస్తుంటారో ఇది కొంచెం మీకు ఫేవరబుల్ రిజల్ట్ ఇస్తుంది. అంటే మొత్తం జాతకంలో ఈ ఒక మాసంలో శుక్రుడి స్థాన బలం అనేది చాలా బాగుంటుంది అని అర్థం. శుక్రుడు బాగున్నాడు మీకు ఈ ఒక మాసంలో. శుక్రుడి ఒక సంచారం అనేది మీకు కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. అంటే రవి ఒక పక్క చతుర్థ స్థానంలో మానసిక అసౌకర్యం ఇస్తే శుక్రుడు మానసిక అసౌకర్యాన్ని ఇస్తూ ఉంటాడు, అంటే న్యూట్రల్ చేస్తూ ఉంటాడు. ఈయన ఇబ్బంది పెడుతూ ఉంటే ఈయన కొంచెం న్యూట్రల్ చేసే ఆస్కారాలు ఉంటాయి. అలానే పంచమ స్థానంలో పంచమాధిపతి కుజుడు ఉండడమే మంచిదే, అయితే రవి కూడా రావడము, అలానే బుధుడు కూడా ఇక్కడ వక్రించడము, తర్వాత శుక్రుడు కూడా రావడం అనేది లాభస్థానం చూస్తూ ఉంటారు. బుధుడు ఇక్కడ వక్రిస్తున్నాడు. చూడండి, షేర్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోండి, లేదంటే డబ్బు నష్టమయ్యే సూచనలు ఉంటాయి. కొంచెం టెన్షన్ తీసుకుంటూ ఉంటారు ఈ సమయంలో. ఆర్థిక విషయాలలో ఎక్కువ ప్రెజర్, ఒత్తిడులు ఎక్కువ అవుతూ ఉంటుంది. సంతానం విషయంలో ఖర్చులు పెరిగే సూచనలు, లేదా ఈ సమయంలో సంతానం మీద కొంచెం కోపం అవ్వడము, ఇలాంటివన్నీ ఉంటాయి మీకు ఈ సమయంలో. సో ఈ ఒక విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఇన్వెస్ట్మెంటు ఆ తర్వాత ఏదో తెలియకుండా షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడము, ఆతురత పెరిగిపోతూ ఉంటుంది ఈ సమయంలో. ఆతురత చేసుకోకండి. అర్జెంట్ అర్జెంటుగా నేను ఏదో ఒకటి ఇన్వెస్ట్మెంట్ చేసి లాభం చేసుకోవాలి అని ఒక ఆలోచన కొంచెం మానుకొని కూల్గా ఆలోచించే ఒక మీరు విషయానికి రండి. కూల్గా ఆలోచించండి, లేదంటే ఇబ్బందులు పడే ఆస్కారాలు ఉంటాయి, ధన నష్టమయ్యే సూచనలు ఉంటాయి. సో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అలానే ఈ ఒక కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ రాహు జరుగుతుంది. అష్టమాధిపతి నవమ స్థానంలో వక్రించడము, ఆ వక్రించిన శనిని గురువు కూడా వక్రించి చూడడం అనేది ప్రతి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. సోదరులతో భిన్నాభిప్రాయాలు లేకుండా చూసుకోండి, లేదంటే ఇబ్బందులు తలెత్తే సూచనలు ఉంటాయి. ఈ హోటల్ వ్యాపారస్తులు వీళ్ళందరికీ కూడా కొంచెం ఇబ్బందులు ఉండే ఆస్కారాలు ఉంటాయి. తస్మాత్ జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. ఈ ఇన్వెస్ట్మెంట్ విషయంలో ఎంత మీరు జాగ్రత్తలు తీసుకుంటే మీకు అంత మంచిది, లేకంటే ఇబ్బందులు తలెత్తే సూచనలు ఉంటాయి. మొత్తానికి కర్కాటక రాశి వాళ్ళకి కొంచెం మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి, జాగ్రత్తలు తీసుకోండి. పెళ్లి విషయంలో అంటే నేను పెళ్లి చేసుకోవాలి, పెళ్లికి ప్రయత్నం చేస్తున్నాం, కాస్త డిలే అయ్యే ఆస్కారాలు ఉంటాయి. తర్వాత భార్యాభర్తల మధ్య సఖ్యత లోపించడము, ఇవన్నీ కూడా ఎక్కువ అయ్యే సూచనలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలి, లేదంటే ఇబ్బందులు పడతారు. ఈ సమయంలో గర్భిణీ స్త్రీలు కూడా ఆరోగ్యరీత్యా మీరు కొంచెం జాగ్రత్తలు, టైం టు టైం ఫుడ్ తీసుకోవడము, ఎక్కువ టెన్షన్ తీసుకోకుండా ఉండడం ఉండడానికి ప్రయత్నాలు చేసుకుంటే మంచిది, లేకుంటే ఇబ్బందులు వచ్చే సూచనలు ఉంటాయి. తస్మాత్ జాగ్రత్తలు తీసుకోండి.
ఈ కర్కాటక రాశి వాళ్ళకి సూర్యుడు చూడండి డిసెంబర్ పదహారో తేదీ తర్వాత ఇక్కడ వస్తాడు. శని వీక్షణ పడుతుంది. ఇది ఇంకా డేంజర్, చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. కర్కాటక రాశి వాళ్ళు ఆరో స్థానానికి రావడం అంత మంచిది కాదు. ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఎదుర్కొంటారు. కొంచెం మీరు జాగ్రత్తలు తీసుకోకపోతే ఇబ్బందులు తలెత్తే సూచనలు ఉంటాయి. జాగ్రత్తలు ఉండండి. ఈ కర్కాటక రాశి వాళ్ళు తప్పనిసరిగా ప్రతిరోజు కూడా చూడండి ఈశ్వర ఆరాధన చేయండి. దత్త దక్షిణామూర్తి ఆరాధన, ఈశ్వర ఆరాధన చేసుకుంటూ ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎంత ఈశ్వర ఆరాధన చేస్తారో, ఓం నమ శివాయ ఈ మంత్రాన్ని ఎంత చదువుకుంటారో, అలానే ఈ ఒక మాసంలో కార్తీక మాసంలో మీరు రుద్రాభిషేకం, శివాలయంలో రుద్రాభిషేకం చేసుకోవడము చాలా మంచిది అండి. లేకపోతే ఇబ్బందులు పడతారు. తస్మాత్ జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఈ ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైతే ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ఈ ఒక వీడియోని నేను క్లోజ్ చేస్తున్నాను. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.